హలో హాయ్ అండి, welcome to నా వంటింటి రుచులు. ఇవాళ మనం గోంగూర పప్పు చేసేసుకుందామా? అది కూడా ఈజీ అండ్ టేస్టీగా చాలా బాగుంటుంది. అస్సలు మిస్ కాకుండా ఎండ్ వరకు చూసేయండి. మరి మధ్యలో చాలా కీ పాయింట్స్ ఉన్నాయి, మీరు మిస్ అయ్యారంటే స్కిప్ చేసి చూసారంటే టేస్ట్ని మటు తప్పకుండా మిస్ అయిపోతారు. మరి ఇప్పుడైతే పప్పుని ముందుగానే నానబెట్టేసుకుని మనం పప్పుని కుక్ చేసేసుకుందాము. కుక్ చేసుకున్నాక కొంచెం పసుపు వేసుకుని సైడ్కి తీసేసుకుందాం. పప్పు శాంతం కుక్ అయిపోకూడదండి, మధ్యలో మనకి బరక్ బరక్గా అంటే పలుకులు పలుకులుగా ఉండాలి గోంగూర పప్పుకి. సో మనం పక్కకు తీసేసుకుందాము. కొంచెం కుక్ అవ్వగానే అంటే ఒక 85% కుక్ అయితే చాలు, ఎక్కువ కుక్ అవ్వాల్సిన అవసరం లేదు. ఇప్పుడు సైడ్కి తీసేసుకుని ఇప్పుడు నెక్స్ట్ తాలింపుకి ప్రిపేర్ చేసుకుందాము. సేమ్ అదే బాండీ తీసుకుని దాంట్లో కొంచెం ఆయిల్ వేసేయండి. ఆయిల్ హీట్ అయినాక మాత్రమే మనం తాలింపు అన్నది రెడీ చేసుకోవాలి, లేకపోతే బాగోదు టేస్ట్. సో ఇప్పుడు నేను వెల్లుల్లిపాయలు తీసుకున్నాను, అది కూడా దంచి వేసాను. కొంచెం కచ్చాబచ్చాగా దంచితే ఫ్లేవర్స్ బాగా వస్తాయి. నెక్స్ట్ ఆవాలు, జీలకర్ర, కొంచెం ఎండుమిర్చి, అలాగే పచ్చిమిర్చి కూడా వేసుకున్నాను. ఇవి బాగా వేపేసుకుందాము. వేపేసుకున్నాక కొంచెం కరివేపాకు వేసుకుందాము. అలాగే కొంచెం శనగపప్పు. శనగపప్పు వేసుకోవడం వలన మీకు కొంచెం పలుకు పలుకుగా చాలా బాగుంటుంది టేస్ట్ అనేది. అన్ని పప్పులు ఈ తాలింపులు ఉండవండి, గోంగూర పప్పు ఇలా చేసుకుంటే చాలా బాగుంటుంది. అందుకే వీడియో స్కిప్ కాకుండా చూసేయండి అన్నది. సో ఇలాగా కరివేపాకు కూడా వేసుకున్నాక ఒక టమాటో తీసుకోండి. ఒక టమాటోస్ పీసెస్ లాగా కట్ చేసుకుని ఈ తాలింపులో వేసేసుకుని బాగా కలిపేసుకుని పప్పుకు తగ్గట్టు గోంగూర తీసుకోవాలి, లేకపోతే టేస్ట్ మిస్ అయిపోతుంది. చూసారా, నేను 2 గ్లాసెస్తో పప్పు తీసుకున్నాను, టీ గ్లాస్తో. సో 1 బౌల్ ఫుల్ కప్ గోంగూర తీసుకున్నాను. మనకి తీసుకున్నప్పుడు ఫుల్గానే ఉంటుంది, అది వేగినాక చాలా కొంచెం అయిపోతుంది కదా. సో కన్సిస్టెన్సీని బట్టి గోంగూర తీసుకోవాలి. సో మన గోంగూర బాగా మగ్గిపోయాక కొంచెం సాల్ట్ వేసుకోండి. నేను ముందే పప్పులో వేయలేదండి సాల్ట్, ఇప్పుడు గోంగూరలో వేస్తున్నాను. ఎప్పుడు ఏం వేస్తే ఎంత టేస్టీగా ఉంటుందో కూడా మనం రెసిపీ చేసేటప్పుడు ఫుల్గా చూడాలి, లేకపోతే మిస్ అయిపోతారు మరి టేస్ట్ అనేది. సో ఇలా వేసుకున్నాక ఇప్పుడు పప్పును తీసుకుని దీంట్లో వేసేసుకుందాం. వేసేసుకుని బాగా కలిపేసుకోండి. కలిపేసుకున్నాక తాలింపు కన్నా ముందు కన్నా తాలింపు వేసాక పప్పు ఉడుకుతుంది కదా, అప్పుడే మీకు అసలైన టేస్ట్ ఇంక్రీజ్ అయ్యేది. ఎప్పుడైనా సరే ముందు మరిగిపోయింది కదా పప్పు, నెక్స్ట్ తాలింపు వేసేసుకుని పొయ్యి ఆఫ్ చేసేద్దాం అనుకుంటే అస్సలు బాగోదండి. తాలింపు వేసాక ఆ కుతకుతలాడుతూ ఉడుకుతున్నప్పుడే మనకి పప్పు అన్నది మంచి టేస్ట్ అండ్ అరోమా వస్తుంది. సో అందుకనే మీరు ఎప్పుడైనా సరే తాలింపు వేసుకున్నాక ఎక్కువసేపు మరగనివ్వండి. సో చూసారా ఎంత బాగా మరుగుతుందో, అసలు అరోమా అయితే అద్దిరిపోయింది, అంత బాగుంది, అసలు చాలా బాగుంది. నేను 2 పూటలకి చేస్తే ఒక్క పూటలోనే ఖాళీ అయిపోయింది, అంత బాగా వచ్చింది రెసిపీ అయితే. మీరు తప్పకుండా మిస్ కాకుండా ఈ రెసిపీ మీ ఇంట్లో ట్రై చేస్తారు కదా. ట్రై చేసి తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఎలా వచ్చిందో అని. అలాగే ఇంకా ఏమేమి వంటకాలు కావాలో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే వీడియో ఊరికే చూసి వెళ్ళడం కాకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నన్ను ఈ చిన్న చిన్న ఛానల్స్ వాళ్ళని ఎంకరేజ్ చేయడం వల్ల మేము చాలా న్యాచురల్గా చూపిస్తామండి. ఏం ఎడిటింగ్ కానీ అది కానీ ఏం ఉండదు. మన ఇంట్లో నార్మల్ వంటలు ఎలా చేస్తామో అలాగే చేసి చూపిస్తాము. తప్పకుండా మీరు కొంచెం ఎంకరేజ్మెంట్గా మాకు సబ్స్క్రైబ్ చేసుకుంటే బాగుంటుంది. మరి కొత్త వంటకంతో మీ ముందుకు వచ్చేస్తా.